సత్యము యొక్క లక్షణం స్వేచ్ఛ. అందుకని వారి ప్రశ్న ఏమిటి? అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మనసు ఉంది, మనసు అంటేనే స్వేచ్ఛతోనూ, స్వేచ్ఛ కాంది ఏంటి?
భౌతికం ప్రపంచం
స్వేచ్ఛ అనే మాట ఒకటి ఉంది. రెండోది
బందీ.
రెండే మాటలు. ఎరుకకి మనసుకి ఉనికితో సంబంధం ఉంది, ఉన్నదాంతో సంబంధం. ఉన్నదాంతో ఉంటే బందీ అయింది, ఉనికితో ఉంటే స్వేచ్ఛ అయింది. కాబట్టి మనసు అయిన తర్వాత అది దేని గురించి మాట్లాడుతుందంటే తెలిసి తెలుసుకునే విషయంలో మళ్ళీ దానికి బందీ అయింది, కానీ తెలిసి తెలుసుకునే విషయంలో బందీ అయింది, కానీ తెలిసిన విషయంలో బందీ కాదు.
తెలుసుకునే
తెలిసిన విషయంలో ఎవరు బందీ కాదు, తెలుసుకునే విషయంలోనే. ఇక్కడ అంటే ఆ స్థాయిలో. ఇక్కడ కూడా చూడండి, అనుభవించే ప్రయత్నంలో బందీ అవుతున్నారు, కానీ ఉనికిగా ఉండటంలో ఎవరికి హాయిగా ఉంది. అది ఒక అద్భుతమైన లోపల ఉన్న ఒక అద్భుత పరిణామం. సరే, ఇప్పుడు అందుకని కృష్ణమూర్తి గారు ఏమంటున్నారు? ఉన్నారా అని అడుగుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఏం చెబుతారు? ఇది సిద్ధాంతం కాదు, ఉన్నదే, అందరికీ ఉన్నదే, అన్ని జీవుల్లో ఉన్నదే. సిద్ధాంతమా? సిద్ధాంతమే కాదు. మెలకువ సిద్ధాంతమా? నిద్ర సిద్ధాంతమా? శ్వాస సిద్ధాంతమా? ఆకలి సిద్ధాంతమా? మీరు భౌతికంగా ఆలోచిస్తే అవుతుంది, సహజము అంట. అవసరము సిద్ధాంతం కాదు, అవసరము సిద్ధాంతం కాదు. అదే ఆర్భాటాలు సిద్ధాంతమే. ఆర్భాటాలకు అన్నిటికీ సిద్ధాంతాలు ఉన్నాయి. నీడ్స్కి సిద్ధాంతం లేదు. నీడ్స్ నెససరీస్ అంటారు కదా, సిద్ధాంతమే లేదు. అదే మీరు డిజైర్స్కి వచ్చేటప్పటికి సిద్ధాంతాలు ఉంటాయి. అలా చాలా తేడా ఉంది. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, మీ మెలకు విషయంలో మీకు నేను లేచున్నానా నిద్రపోయానా అనుమానం ఉందా? దాన్ని స్వేచ్ఛ అనండి.
స్వేచ్ఛ.
మీరు బాగా ధనవంతులా బీదవాళ్ళ అంటే చెప్పలేరు. భౌతికానికి మీరు చేస్తే అక్కడ బందీ అనే మాటకు అర్థం ఏమిటి? స్వేచ్ఛ అనే మాటకు అర్థం ఏంటి? బందీ అని అంటే బాధ, స్వేచ్ఛ అనే మాటకి ఆనందము, సంతోషం కాదు. స్వేచ్ఛ అంటే సంతోషం కాదు, స్వేచ్ఛ ఆనందం. నిద్రలో అందరికీ కూడా మనసు లేదు కాబట్టి ఆనందమయంగా ఉంది, స్వేచ్ఛగా ఉంటారు. నిద్రలో అందరూ స్వేచ్ఛ. మెలకు రాగానే అదే నిసర్గ స్వామి మెలకువ అనే కదలిక వచ్చింది అంటే తెలియటము తెలుసుకోవడం అనే ప్రక్రియ వచ్చాక అయిపోతారు. ఆలోచనే అది కదా, దాన్నే ఆలోచన అన్నాం.